హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ vlog తోటి. డే రొటీన్ చూపిస్తూనే ఉన్నాను. నిన్న వీడియో ఎవరన్నా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవంగానే మటుకు మెంతిపిండి తాగేశాను, కాఫీ కూడా తాగాను. ఇంకా ఇల్లంతా సర్దేసి పూజ చేసుకోవాలి. ఇంకా వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. కొంచెం వేడి నీళ్ళల్లో పసుపు వేసుకోవటం కూడా అలవాటు. ఆంజనేయ స్వామి అభిషేకం ఒకటి, ఇంకా ఆంజనేయ స్వామికి ఎలా అలంకరించారు. మంగళవారం సింధూర అభిషేకం చేస్తారు, తమలపాకులతో కూడా అభిషేకం అష్టోత్తరాలు చేసుకుంటే చాలా మంచిది. ఇది వచ్చేసి శనివారం రోజు క్లిప్పింగ్. నేను ఈరోజు మంగళవారం కదా, మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే యాడ్ చేశాను. ఇంకా డే రొటీన్ ఎప్పుడూ పెడుతూనే ఉన్నాను, లంచ్ వీడియోలు విడిగా కూడా పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ కంటే ఎక్కువగా చూడడం ఇష్టం లేని వాళ్ళు షార్ట్ వీడియోస్ చూస్తారు, రీచ్ ఎక్కువగా వస్తుంది, నాకు ఒక కంటెంట్ కూడా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడైనా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేనప్పుడు షార్ట్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎందుకు అప్లోడ్ చేస్తాను అని అంటే నేను ఉన్నాను అని తెలియడం కోసం. ఇంకొకటి పోస్టులు కూడా ఈ మధ్య పెడుతూనే ఉన్నాను. వీడియో ఒకవేళ లాంగ్ వీడియో పెడితే 4 o'clockకి అని చెప్పి టైం కూడా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకు షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పాను కదా, నాకు షార్ట్ వీడియోలు చేస్తే ఏమాత్రం కొంచెం కూడా ఇన్కమ్ రాదు. అయినా సరే షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు రెండు కూడా అప్లోడ్ చేస్తూ ఉండాలి. మానిటైజేషన్ అయినా అవ్వడం కూడా అంత ఈజీ పని అయితే కాదు. ఇంకా ఇప్పుడు నేను మీకు నల్లేరుకాడ చెట్టు చూపించాను. ఇంకా వాకిలు ఊడ్చుకోవటం అయిపోయింది. ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను వేయలేదు. ఇప్పుడు ఆంజనేయ స్వామి క్లిప్పింగ్స్ అన్నీ చూపిస్తున్నాను. మొత్తం అభిషేకము సింధూరం అన్నీ చేసిన తర్వాత ఇవి చూపిస్తున్నాను. లాస్ట్లో అయితే కొంచెం రాగా పెడతాను, ఇంకా మిగతాదంతా నేను వాయిస్ అయితే ఇస్తాను. ఈ క్లిప్పింగ్స్ చూస్తుంటే ఎంత ధైర్యంగా అనిపిస్తుందో. హనుమాన్ చాలీసా చదివేటప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది, హనుమంతుడు మన పక్కనే ఉన్నాడా అని. అలంకారం కూడా చేసిన తర్వాత ఎంత ఆనందంగా నవ్వుతున్నట్టుగా కనిపిస్తుంది. వడమాల, అప్పాలు, తమలపాకులు, పూలమాలలు అన్నీ వేసి దీపాలంకరణలో ఆంజనేయ స్వామిని అయితే చూస్తే రెండు కళ్ళు కూడా చాలవు. ఏదైనా బాధ కలిగినప్పుడు మనము ఏదైనా దేవుడికి దండం పెట్టుకుందాము అని అనిపిస్తుంది. అలా గ్రహ బాధలు కానీ, మన నరఘోషలు కానీ, ఆరోగ్యరీత్యా కానీ ఏవైనా బాధలు ఉన్నప్పుడు స్వామివారికి, ఆంజనేయ స్వామికి సింధూరాభిషేకం కానీ, లేదు మన్యసూక్త పారాయణంతో కానీ, వడమాల వేసుకున్నా కానీ, పాలు, పెరుగు, ఇంకా చక్కెర, తేనె, నెయ్యి ఇవన్నీ వేసి కనుక మంగళవారం కానీ శనివారం కానీ, లేదు అని అంటే కనుక ప్రతి నెల వచ్చే పూర్వభాద్ర నక్షత్రం రోజైనా సరే, లేదు ఆరోగ్యరీత్యా అయితే కనుక అమావాస్య రోజు మన్యసూక్త పారాయణ చేయించుకుంటే చాలా మంచిది. ఇప్పటి వరకు మీరు చూసిన క్లిప్పింగ్స్ అన్నీ ఈ అభిషేకం అయ్యి సింధూరం రాసిన తర్వాత ముందుగా కొన్ని ఫోటోలు ఉంటే ఆ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ధారాపాత్రతోటి నీళ్ళతోటి జలము అంటే గంగాజలంతో చేసుకున్న తర్వాత పాలు, పెరుగు, తేనె అవన్నీ కూడా వేసి మంత్రాలు చదువుతూ ఇక్కడ అభిషేకం జరుగుతోంది ఆంజనేయ స్వామికి. కానీ నేను మొత్తం అంతా కూడా మ్యూట్ చేశాను. లాస్ట్లో మటుకు కొంచెం రాగా హారతి ఇచ్చేటప్పుడు పెడతానని చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇక్కడ వచ్చేసి అభిషేకం చేస్తున్నది కూడా మన్యసూక్త పారాయణంతో. ఒక్కొక్కల జాతక రీత్యా కొంతమంది 11 సార్లు, 21 సార్లు ఒక నెలంతా అంటే ఆంజనేయ స్వామికి 41 రోజులు దీక్ష చేసి మన్యసూక్త పారాయణంతో కనుక అభిషేకం చేసుకొని 41 రోజులు అంటే స్త్రీలకైతే ఏదైనా విఘ్నాలు వస్తాయి, అయిన తర్వాత చేయించుకోవడం స్టార్ట్ చేస్తే అంటే 5వ రోజు నుంచి ఇబ్బంది నెల అయినా 5వ రోజు నుంచి చేసుకొని 41 రోజుల పాటు మళ్ళీ ఆ మధ్యలో కనుక అడ్డు వచ్చినా కూడా అది అయిన తర్వాత 5వ రోజు నుంచి అయితే చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఏదైనా ఉద్యోగ సమస్యలు కానీ వ్యాపారంలో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ మన్యసూక్త పారాయణ అయితే మంచిది అని నాకు ఎంతోమంది ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున ఇది చెప్పాలి అని అనిపించి చెప్తున్నాను. అందరూ కూడా ఈ మన్యసూక్త పారాయణంతో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, లేదు నవగ్రహాలు బాధిస్తున్నాయన్నా, లేదు శనిదోష పీడ ఉన్నా కూడా ఆంజనేయ స్వామికి మన్యసూక్త పారాయణ చేసుకుంటే చాలా మంచిది. ప్రతి వారం కూడా నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నవగ్రహాలకి అంటే శనివారం రోజున 19 ప్రదక్షిణాలు తిరగడం అలవాటు. అలా తిరిగిన తర్వాత ఆంజనేయ స్వామికి 3 ప్రదక్షిణాలు చేసి హనుమాన్ చాలీసా చదువుకొని అక్కడైతే ఒక 10 నిమిషాలు పావు గంట కూర్చునేసి వస్తాను. ఇంట్లో కూడా తులసిమాల వేసుకుంటాను. ఇక్కడ నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకొని హనుమంతుల వారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందిగా, వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకొని అక్కడ 7 ప్రదక్షిణాలు చేస్తాను. ఎందుకంటే ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ ఉంటాం కదా, అందుకని 7 కొండలు ఎక్కినట్టుగా నేను 7 ప్రదక్షిణాలు చేస్తాను.
ఇప్పుడు చేస్తున్న అభిషేకం వచ్చి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వీటితో కూడా ఇక్కడ మన్యసూక్త పారాయణంలో అభిషేకంగా చేస్తారు. అది కూడా సహస్రధార పాత్రలో మటుకు పాలు, పెరుగు, తేనె అవి చేస్తారు. మిగతావి మళ్ళీ నీళ్ళతోటి స్నానం చేయించేటప్పుడు కూడా మామూలుగా సహస్రధార పాత్ర ఉపయోగిస్తారు. ద్రాక్ష పండ్లు కానీ చెరుకు రసం కానీ ఇవి కూడా వాడుకోవచ్చు. ఎవరి ఇష్టానుసారం, ఎవరి శక్తానుసారం. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది మనసు. ఈ ప్రకృతిలో అన్నీ భగవంతుడు ఇచ్చినవే. మళ్ళీ మనం భగవంతుడికి ఇచ్చేది ఒకటే ఒకటి, అది కూడా మన మనసు. ఇప్పుడు ప్రధానంగా చేస్తున్నది గంధంతో చేస్తున్నారు. ఇలా చేసుకుంటే చాలా మంచిది అని చెప్పే ఉద్దేశంలో చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరైనా ఆరోగ్యరీత్యా కానీ జాతకరీత్యా కానీ బాగాలేకపోతే ఇలా చేయించుకుంటారు. ఇక్కడే చేయించుకోవాలా అక్కడే చేయించుకోవాలా అనేది ఏమీ లేదు. గుళ్ళో చేయించుకునే వాళ్ళు గుళ్ళో చేయించుకుంటారు. ఎవరికైనా ఏదైనా ఉపయోగపడుతుందేమోనని ఉద్దేశంతో పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి కుంకుమతో అభిషేకం చేస్తున్నారు. మళ్ళీ మీ ఎవరికైనా ఏమన్నా వివరాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి. ఇలా చేసుకుంటే మటుకు చాలా మంచిది. నేను అనుభవంతో చెప్తున్నాను. లేదు అని అంటే కనుక నేను ఎవరికి ఇలాంటి మాటలు చెప్పను, వీడియో కూడా అప్లోడ్ చేయను. చూపిస్తున్నాను అని చెప్పి వేరే టాపిక్ గురించి కూడా చెప్పచ్చు. ఇప్పుడు కూడా చేస్తున్నది పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అని చెప్పాను. వాటితోటే చేస్తున్నారు. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు సింధూరం రాసి గంగాజలంతో అభిషేకం స్నానం అయిన తర్వాత అప్పుడు అలంకారం చేస్తారు. ఇక్కడ ఇప్పుడు అభిషేకం చేస్తున్నది రుద్రపారాయణంతో కూడా చేసుకోవచ్చు, మన్యసూక్త పారాయణంతో కూడా చేసుకోవచ్చు. అభిషేకం చేస్తున్నంతసేపు కూడా 11 సార్లు మన్యసూక్త పారాయణం, ఆ తర్వాత అలంకారం చేసేటప్పుడు ఆంజనేయ స్వామి అష్టోత్తరంతో చేస్తారు. ఇప్పుడు చేస్తున్నది విభూతితోటి. మీ అందుకనే చెప్తున్నాను, మీ ఎవరికైనా ఏమన్నా మన్యసూక్త పారాయణంతో అభిషేకం కానీ ఏదైనా బాధిస్తున్నప్పుడు కానీ ఏమన్నా చేసుకోవాలి అని అంటే నాకు అందుకే కామెంట్ చేయమని చెప్పాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పుడు పూలతో కూడా చేయొచ్చు. పూలన్నీ కూడా విడివిడిగా రేఖలు ఏమీ తీయకుండానే పూలు అలా కూడా వేసుకోవచ్చు. నెయ్యితో కూడా చేసుకోవచ్చు. మంచి నెయ్యి కూడా మన ఆంజనేయ స్వామికి చాలా మంచిది. అప్పాలు మీరు ఇంట్లోంచి చేసుకోవచ్చు. ఇంట్లో కూడా ఈ పూజ పెట్టుకోవచ్చు. ప్రతి వారం కూడా హనుమాన్ చాలీసా శనివారం కానీ మంగళవారం కానీ 11 సార్లు కానీ 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 కానీ 9 కానీ చాలా మంచిది. మన్యసూక్త పారాయణం ఇందాక నేను 11 సార్లు అని చెప్పాను. 11 సార్లు కాదు, 14 సార్లు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రాగానే పెట్టాను.